హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sadi Kumar. Welcome to our channel B S R vlogs. ఈ విలేజ్కి వచ్చినాం తెలుసుగా ఫ్రెండ్స్.
అదే వీడియోలో
విలేజ్లో మాకు ఒకటి వాగు ఉంటుంది.
అరిస్తాడు.
పిల్లలందరూ చూస్తా అని చెప్పి అంటే అది చూపించామని చెప్పి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ లొకేషన్స్ చూపించబోతున్నాను. Already journey start.
మస్తు వాన కొట్టింది.
ఆల్రెడీ వాగు దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదే మా ఊరి వాగు. అది ముంగట కనిపించేది చెక్ డ్యామ్ అన్నమాట. అది వాటర్ ముందుకు వెళ్ళిపోకుండా ఇక్కడ స్టోరేజ్గా ఉండడానికి అని చెప్పి దాన్ని కట్టిరన్నమాట. మా ఊరి తాళ్ళు ప్లస్ ఈ వాగు రెండు ఆనుకొని ఉంటుంది. ఈ వర్షం పడ్డప్పుడు వాటర్ అట్లా వెళ్ళిపోతున్నప్పుడు చూడాలి కానీ వండర్ఫుల్గా ఉంటుంది. నేను చిన్నప్పుడు ఎప్పుడో విలేజ్ ఉన్నప్పుడు చూసిన రెండు సార్లునేమో, మళ్ళీ ఇప్పుడే దీన్ని చూడడం ఏంటి వాటర్ వర్షం పడ్డప్పుడు వాటర్ ముందుకు వెళ్ళిపోవడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. అది చూద్దాం, ముందుకు వెళ్ళిన తర్వాత బండి పక్కకు పెట్టేసి అది చూద్దాం క్లియర్గా.
ఆల్రెడీ మా విలేజ్ చెక్ డ్యామ్ ఫ్రెండ్స్, ఇది కొత్తగా కట్టిన చెక్ డ్యామ్ ఇది. ఇది పిల్లలు చూద్దామని చెప్పి అంటే వచ్చినాం. ఆల్రెడీ నిన్న ఫుల్ నైట్ ఫుల్ వర్షం పడ్డది. ఆ వర్షానికి వాగు ఆల్రెడీ నిండిపోయింది. రెండు సైడ్లు పట్టుకొని వస్తుంది కాబట్టి ఇక్కడ చూపించామని చెప్పి పిల్లలు అడిగితే తీసుకొని రావడం జరిగింది.
అందులో వచ్చింది రాదు పాము.
ఇటు సైడ్ అది మొత్తం మా ఊరి ఈ పొలిమేర అనమాట, ఊరి పొలిమేర. ఇవన్నీ చెక్ డ్యామ్ కేసీఆర్ సార్ కట్టించిన ఇది. అక్కడ ప్రాజెక్టులకి వెళ్ళి వాటర్ రావడానికి అని చెప్పి ఇక్కడ ముందు ఆ చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. అలాగే అక్కడ ముంగట ఫ్లైఓవర్ చూసుకున్నట్టయితే ఇక్కడ దూరాన కనిపిస్తుంది. అక్కడ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంకొక ఫ్లైఓవర్ ఉంది. ఆ ఫ్లైఓవర్ నుండి మా రాకపోకలు మొత్తం అక్కడికి వెళ్ళే జరుగుతాయి.
పోయేటి అన్ని చేపలే కదా.
మా విలేజ్ ఇదన్నమాట. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ పైకి వస్తే క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి ఈ ఫ్లైఓవర్కి రా ఫ్లైఓవర్ దగ్గరికి రావడం జరిగింది. మా ఫ్యామిలీ, మా చెల్లె ఈమె. ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలలో ఇట్లా కనిపిస్తుంది మా చెల్లె. ఇక మా హోమ్ మినిస్టర్ మీకు తెలిసిందే. మా బావ.
గట్టు పోయాక తీస్తే తీస్తే మంచిగా కనిపిస్తుంది అవన్నీ.
ఎటు
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి వదలద్దు, నువ్వు లంగావు నువ్వు.
ఏముందా?
అవి ఇట్లా పడుతున్నాయి కదా ఇటు నీళ్ళు.
ఇక్కడ బండపైన పాములు
వాటర్ ఫ్లో అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది నిన్నటి వర్షానికి మొత్తం ఫుల్ అయిపోయింది. వాటర్ ఫ్లో అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఎగ్జైటింగ్ అవుతున్నారు.
ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఉంది.
ఇది మా విలేజ్ వాతావరణం ఫ్రెండ్స్. వన్ ఇయర్కి ఒకసారి వస్తాం కానీ ఇక్కడ వచ్చినప్పుడు ఫుల్ టైం పాస్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ మేము పెద్దమ్మ తల్లి జాతర గురించి వచ్చినాం కాబట్టి ఒకరోజు మధ్యలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఉన్న టైంలో ఇక ఈ కవర్ చేద్దామని చెప్పి వచ్చిన ఫ్రెండ్స్. ఇది మొత్తం మా ఫ్యామిలీ. మా బావ ఆల్రెడీ సెల్ఫీలు తీస్తుండు. చూడరే, వాటర్ ఫ్లో అయితే సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. చాలా ఎగ్జైటింగ్ ఉంది. మీ పిల్లల గురించి అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. అలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మా ఊరి వాతావరణం ఇది. పడుతుండు చూద్దాం.
మీ ఊరేనా మీది?
చూడొద్దా నాకు అట్లా అట్లా ట్రై చేస్తా, అలా ఫిష్ వస్తుంది ఇప్పుడు చేప వస్తుందా?
ఈ ఆగు, చేపలు పడితే చూద్దాం.
దానికి ఎంతసేపు పెట్టాలి?
ఇక్కడికి కిందకి.
ఇప్పుడు అది ఏడుంది కనిపిస్తుంది. ఆహా, ఇప్పుడు వైరు దీన్ని గుంజినప్పుడే గుంజినప్పుడు
ఇప్పుడు నాకు దానికి పడినట్టు నీకు ఎట్లా తెలుస్తుంది? ఆహా, ఇది గుంజుతుందా? అచ్చా, అది సిగ్నల్. ఇక ఇప్పుడు మీరు పడతామని ఇల్లనేనా?
మేము కాదు ఆయనతోటి పోదామని చెప్పి చూసిన సీన్ తోటి.
అంటే ఏమైంది మరి? కాన్సల్ అయిందా?
ఆయన అన్న ఫోన్ చేస్తాడు.
పెద్ద పెద్ద వేస్తున్నాయి అయింటుండే. అబ్బా, ఇప్పుడు పొద్దుట దాకా ఉంటే ఏమన్నా పడితే మాకు అమ్ముతారా? మేము సిటీలో ఉంటామే, మాకు దొరకాయి.
జరగాపో.
రోజు పడతావా? దాన్ని సందులేసారు, అటే పోతుంది ఇక. వేసిండా వీళ్ళని తీయకపోయినా వీళ్ళ
అదే ఒక బ్యాచ్ తీద్దాం.
ఎవరి?
పిల్లలు సెల్ఫీలు తీసుకుంటారు అక్కడ.
హాయ్ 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 చెప్పక్క,
మా మా చెల్లె
హాయ్ చెప్పక్క.
మా చెల్లె లక్ష్మీదేవి లెక్క ఉంది కదా. మా అందరికంటే మా చెల్లెనే బాగుంటుంది.
ఇక ఈడ నీట్గా ఉంది అక్క మన ఇంటికాడ కట్ట గొద్దులు. ఇక బాగా వస్తే ఈడి దాకా వస్తున్నాయి అక్క. ఇదంతా పట్టుకొని పోతాయి అవి పెద్దగా వస్తే గీడి దాకా.
ఓ భారీగా చాలా.
కానీ అంత హైట్ మీద పోయినప్పుడు భయపడితే డేంజర్ అక్క. ఇక
ఈడ మాకు ఒక మెమొరీ లెక్క ఉండాలని చెప్పి ఒక వీడియో ఫోటో షూట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం కలిపి ఇక మళ్ళీ ఒక తీస్తుంది బావతో ఒక మెమొరీ.
డాడీ, నాకు నీ ఫోన్ ఇవ్వవా?
ఇంతకుముందు అక్కడికి వెళ్ళి దూరం నుంచి ఉంచిన ఫ్లైఓవర్ ఇదే ఫ్రెండ్స్. మా ఊరికి దారి అనమాట. దాంతో ఈ పక్క పొంటి ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ కారు పెట్టిన లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక వీడియో చేసుకుందాం అని చెప్పి ఈడి దాకా వచ్చినాం.
మా చాలా ఏం చేసా?
వాడు చూడగా
ఇంతకుముందు మనం అక్కడికి పోయి వీడియో చేసిన చెక్ డ్యామ్ అక్కడ. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్.
చిమ్మి నాన్న చిమ్మి నీళ్ళల్లా. డాడీ నీకోసం ఊరికే ఫోన్ చేస్తుంది డాడీ. అట్రా అట్రా అటు అటు.
సరే అయిపోయిందా, వెళ్దామా?
ఎల్లుడే ఇక. ఫోటో తీయపోయినా.
నడువురు నడువురు పిల్లలు, చలో.
రండి రండి రండి. వద్దు నాన్న, ఇంకొక కొంచెం ఉంటుందట.
వద్దు వద్దు, సడిదైతే నాన్న
వరుణ్ తేజ్ అటు ముందు పాప. ఆ సీసాలు చూడు ఎట్లున్నాయో, దాని మీద అడుగు పెడితే.
తాగుతారు, ఇక్కడనే పడేస్తారు.
ఏ సిద్ధురా
ఆల్రెడీ మొత్తం చూపించిన ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇక ఆల్రెడీ ఇంటికి వెళ్తున్నాం, కంప్లీట్. మంచిగానే పోజిస్తారు ఇక నిలబడి.
కింద నాయనా సరే బట్టలు కిందకి వేస్తాను.
ఈ మా ఊర్లో ఆశ్రమం ఫ్రెండ్స్, ఇది చాలా సంవత్సరాల నుండి ఇక్కడ ఒక స్వామి ఉంటుండే, దయానంద స్వామి అని చెప్పి. ఈ వాగు గడ్డకే ఉంటుంది ఇక్కడ. ఈ ఆశ్రమంలో స్వామివారు సమాధి అయ్యారు. చాలా ఫేమస్ ఆశ్రమం ఇది. ఈ అప్పటి నుండి నేను బుద్ధి నేర్చిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాను కాబట్టి దాని తర్వాత ఇక్కడ పరిస్థితులు మనకు తెలియదు. ఈ స్వామివారు సమాధి అయినప్పుడు ఇట్లా నేను ఇక్కడనే ఉండి ఉంటే ఇక దాని తర్వాత పరిస్థితులు మనకు తెలియదు. కొంచెం మొత్తం ఇక్కడ ఇంత ముందులా లేదు ఫ్రెండ్స్. చాలా ఫేమస్ ఆశ్రమం ఇది మా విలేజ్లో.